రాబోయే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సత్తా చాటుతుందని ఆ పార్టీ ఓబీసీ మండల అధ్యక్షులు చిరంజీవి యాదవ్ ధీమా వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజల పూర్తి అండదండలు ఉన్నాయని తెలిపారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని పేర్కొన్నారు. ఈ పథకాలపై ప్రజలకు పూర్తి అవగాహన కల్పించేందుకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల పథకానికి ఎలాంటి నిధుల కొరత లేదని, అర్హులైన ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నేను మీ బంక చిరంజీవి యాదవ్, చిన్నకోడూరు పార్టీ చిన్నకోడూరు మండల కాంగ్రెస్ పార్టీ ఓబీసీఎల్ అధ్యక్షుడిని. విషయం ఏమనగా, రేపు రానున్న రోజుల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాలు అదేవిధంగా అత్యధికంగా గెలిపించుకొని సిద్దిపేట గడ్డ మీద ముఖ్యంగా చిన్నకోడూరు మండల కేంద్రంలో జెడ్పీటీసీ కైవసం చేసుకొని దాంతోపాటు ఎంపీటీసీలు సుతా కైవసం చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే దానికి నిదర్శనం మీరు చూసుకున్నట్టయితే మొన్నటికి మొన్న ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, లబ్ధిదారులకు నిజంగా అసలైన లబ్ధిదారునికి ఎలాంటి ఫైరు లేకుండా లబ్ధిదారునికి ఇందిరమ్మ ఇండ్లు చే అందించడమే లక్ష్యంగా ముందుకు వెళ్ళింది. కాబట్టి ఈ విధంగా కంపల్సరీ ఈ జెడ్పీటీసీ, ఎంపీటీసీలను కైవసం చేసుకుంటామని తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవి నేరుగా ప్రజల దగ్గరికే వెళ్తున్నాయి కా వెళ్తున్నాయి. ఎలాంటి పైరోగులు లేకుండా, ఎలాంటి ఎవరి హస్తం లేకుండా డైరెక్ట్ ప్రజల దగ్గరికే వెళ్తుంది. అందుకని కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల సుత చాలా సమైక్యత పెరిగింది. అందరం కూడా ఏకమై ప్రతి ఒక్కరం కాంగ్రెస్ కండువా కప్పుకున్న ప్రతి ఒక్క కార్యకర్త సైనికులుగా ముందుండి కాంగ్రెస్ పార్టీ యొక్క జెండా ఎగరవేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేద్దామని తెలియజేస్తున్నాను.